ఒక కొలిక్కి వచ్చినట్లేనా? ఈ భేటీని ఏ రకంగా చూడాలి?
మీరు ప్రతిదీ ఏదైనా జరగగానే అంతా దాని ముగింపు దాకా పరిష్కారం దాకా తీసుకెళ్ళకండి. మీరు ఇంకో కోణం కూడా చూడండి. ఎన్డీఏ ప్రభుత్వం ఉంది దేశంలో, ఆయన బీజేపీ నేపథ్యం ఉన్న గవర్నర్.
అవును, గవర్నరు.
పక్క రాష్ట్రంలో వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడును మర్యాదపూర్వకంగా కలుసుకున్నారని చెప్తున్నారు. ఈ సందర్భంలో తప్పకుండా ఈ అంశాలు చర్చకు వస్తాయి. సరిగ్గా మన జూన్ 2వ తారీఖు నాటికి ఎన్నికలు ముగిసి రాష్ట్రాల మధ్య సాధారణ పరిస్థితి లేదు కదా, ఆంధ్రాలో ప్రభుత్వం లేదు, రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొన్ని సన్నాహాలు చేసింది.
అవును.
కాబట్టి ఇది ముగియాల్సిన అవసరం ఉంది. మరి అక్కడ చర్చించారా లేదా, గవర్నర్ ఎలా చర్చించగలుగుతారా ఒక ముఖ్యమంత్రితో నేను చెప్పలేను. కానీ రెండు రాష్ట్రాల మధ్య సుహృద్భావం రావాల్సిన అవసరం మటుకు ఉంది. ఇప్పుడు ఆ వాతావరణం కూడా ఉంది. రేవంత్ రెడ్డి నిన్న ఢిల్లీలో మీడియాతో మాట్లాడారు.
అవును.
ఆయన చాలా వరకు వాస్తవికంగా మాట్లాడారు. కుండ బద్దలు కొట్టడం అంటారు చూడండి. చంద్రబాబు నాయుడుతో నాకు ఎంత గౌరవం ఎన్నైనా ఉండొచ్చు, కానీ ఆయన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం ఎలా పనిచేస్తారో నేను తెలంగాణ అభివృద్ధి కోసం అలాగే పనిచేస్తాను. ఈ విషయాల్లో ఏమి తేడాలు ఉండవు. రెండవది, నేను ఉద్యోగం కోసం ఆయన వదిలిపెట్టి వచ్చాను.
<chuckles> అవును.
ఉద్యోగం అంటే ముఖ్యమంత్రి. నేను మళ్ళీ నా ఉద్యోగాన్ని ఎందుకు పోగొట్టుకుంటాను? అసలు ఇంత సూటిగా ఫ్రాంక్గా ఒక నాయకుడు మాట్లాడడం మీరు ఊహించలేరు.
అవును. <chuckles> రేవంత్కి అదే ప్లస్.
అంటే ఇందులో దాపరికం ఎందుకు? ఇంకా నేను ముఖ్యమంత్రిగా, ఆయన ప్రతి వాళ్ళతో ముఖ్యమంత్రి కావడం నా లక్ష్యమని మనలాంటి వాళ్ళందరితో చెప్తూ వచ్చాడు.
అవును.
డక్కా ముక్కలు తిని ముఖ్యమంత్రి అయ్యారు. అయిన తర్వాత నేను నా పీఠాన్ని కాపాడుకుంటాను, కానీ నేను వెళ్ళి ఇంకెవరి కోసమో ఏదో ఎందుకు చేస్తాను?
అవును.
అలాగే జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు ఆ ఆక్రమణలు తీసేయమని చంద్రబాబు ఎందుకు చెప్తాడు? ఓడిపోయి అంత ఆయన చెప్తే మేము ఎందుకు చేస్తాం? ఆయన ఎవరో చేశారు, వేరే వాళ్ళు చేయించారు, మేము సరి చేస్తాము. ఇంకొకటి, మీరు బీఆర్ఎస్ నుంచి లాక్కున్నారు, లాక్కుంటున్నా ప్రభుత్వాన్ని పడగొడతామని అంటుంటే మేము పడగొట్టండి అని మేము ఊరుకుంటాం. మీరే కదా 61 మందిని తీసుకున్నారు. ఇంకొకటి కూడా చెప్పాడు, కేసీఆర్ ఇప్పటికైనా సక్రమంగా ఉంటే కోలుకోవచ్చు. మీరు చాలాసార్లు అడుగుతుంటారు కదా, ఈ డోర్ క్లోజ్.
అవును.
రేవంత్ రెడ్డి చెప్తున్నాడు కేసీఆర్కి ఏమని, మీరు సక్రమంగా మీరు సరి చేసుకొని ప్రజల మెసేజ్ వినగలిగితే మీకు మళ్ళీ మీకు అవకాశం ఉంటుంది. అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా ప్రజలు ఎందుకు ఇలాంటి తీర్పు ఇచ్చారో నేర్చుకోవాలి, పాఠం నేర్చుకోవాలి. నిజంగా అండి, వైఎస్ఆర్ పార్టీ చంద్రబాబు నాయుడు తెలుగుదేశంతో ఉన్నది చాలక రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసుకొని దీని మీద వాళ్ళు ఎందుకు పెడుతున్నారు, దీని మీద ఎందుకు చర్చ పెడుతున్నారు నాకు అర్థం కాదు. నిజంగా ఒక ఫోకస్ ఉండాలి కదా ఒక పార్టీ,
అవును. అక్కడ లేకుండా ఇక్కడ లేకుండా ఇబ్బందులు పడ్డాం.
ఒక ఫోకస్ ఉండాలి కదా ఒక పార్టీకి. అంటే దీర్ఘ ఆలోచన చేస్తున్నారా లేదా, వాస్తవిక దృష్టి ఏమైంది నాకు తెలియదు. కోపంగా ఉండడం వేరు, భరించలేకపోవడం సహించలేకపోవడం వేరు. కానీ అలా అని ఎన్ని చోట్ల మీరు వ్యవహారం చేస్తారు. సో రేవంత్ రెడ్డి ఈ కోణంలో చూసినప్పుడు చాలా విషయాల్లో ఆయన ఉన్నది ఉన్నట్టు చెప్పాడు. రెండవది, నేను PCC అధ్యక్షుడిని నా హయాంలో గెలిచాము, నా పని అయిపోయింది, వేరే వాళ్ళని ఎవరినైనా పెడితే నాకు అభ్యంతరం లేదు. జీవన్ రెడ్డి విషయంలో ఏదైనా కొంచెం చిన్న తేడాలు ఉంటే వాటిని నేను సర్దుకుంటాను. సో ఈ పద్ధతిలో down to earth chit chat అనేది ఒక ముఖ్యమంత్రి చేయడం చాలా తక్కువేనండి.
అవును.
రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మీడియా ఫ్రెండ్లీ ఫస్ట్ నుంచి అతను, దానికి ఆయన మీడియా ఫ్రెండ్లీ కంటిన్యూ చేస్తూ చిట్ చాట్ చేయటము, ఏమైనా వదంతులో ఇంకొకటి వస్తే వాటిని సరిచేయడానికి ప్రయత్నించడం చాలా స్వాగతించదగింది. నా ఉద్దేశంలో ఆయనకు ఆంధ్రప్రదేశ్లో కూడా ఆయన గురించి మంచి అవగాహన అవన్నీ ఉన్నాయి. రెండు రాష్ట్రాలు సత్సంబంధాలు పెరగడానికి ఇది మంచి సమయమే. మీరు ఇంకోటి కూడా చూడవచ్చు, హైదరాబాద్ అమరావతి పోటీ గురించి కూడా ఆయన మాట్లాడాడు, అంతే కదా.
అవును.
కాబట్టి ఎవరి ఎవరి రాజకీయాల్లో ప్రయోజనాలే ఉంటాయన్నట్టుగా రాష్ట్రాలకు కూడా అంతే.
సో అది హెల్తీగా ఉంటుందిలేండి ఆ రకంగా నలుగురితో మాట్లాడేది.
అది ఆరోగ్యంగా హెల్తీ పోటీ, పూను స్పర్ధలు విద్యలందే వైరములు వాణిజ్యం అందే అన్నాడు.
అవును అవును.
విద్యలో పోటీ పడాలి, వాణిజ్యంలో పోటీ పడాలి, మిగిలినప్పుడంతా ఆరోగ్యకరమైన ఇది ఉండాలి. కాబట్టి అది స్వాగతించదగిన విషయంగా ఉంది. యా,
సో ఓవరాల్గా ఏం జరుగుతుందన్నది ఒక ఉత్కంఠ అయితే ఇలాగే కొనసాగుతుంటుంది.
ఏం జరుగుతుందని
ఈ శ్వేతపత్రాల అంశం అవనివ్వండి, లేకపోతే వేరే అంశాలు అవనివ్వండి, లేకపోతే ఈ అరెస్టుల అంశం అవనివ్వండి, రెడ్ బుక్ల అంశం అండి.
ఏం ఇప్పుడు తప్పకుండా తెలుగుదేశం పార్టీ ఒక క్రమ పద్ధతిలో వైసీపీ ప్రభుత్వాన్ని, జగన్ను ఎక్స్పోజ్ చేయడం ఫస్ట్ చేస్తారు. సెకండ్ స్టేజ్లో శాసనసభలో పెడతారు, థర్డ్ స్టేజ్లో న్యాయస్థానాల్లో వీటిని చేస్తారు. ఒక్క ముక్క మటుకు ఈరోజు లోక్సభలో నీట్ గురించి చాలా తీవ్రమైన ఇది జరిగింది.
అవును, చాలా పెద్ద ఎత్తున ఏదో 15 మందిని సస్పెండ్ చేశారు కూడా.
ఇప్పుడు మన సమాజంలో క్రీము చాలా మనందరి ప్రాణాలకు సంబంధించిన వైద్య విద్య ఇట్లాంటి దానికి సంబంధించిన నీట్ లాంటి ఎగ్జామ్లో ఇంత గందరగోళం జరగటం, దాని మీద చర్చ పెట్టడానికి ఏముందండి వాస్తవానికి అభ్యంతరం.
అవును
సో పార్లమెంట్ ఏదో మారుతుంది అంటే మోదీకి మెజారిటీ లేదు కాబట్టి కొంచెం అదేమీ లేదు, గతంలో లాగే అలాగే వీళ్ళ పద్ధతులు అయితే ఏకపక్షంగా ఉంటాయేమో అని ఒక సందేహం అయితే ఈరోజు వ్యవహారం చూసిన తర్వాత కలుగుతుంది. ఘర్షణ పెరుగుతూనే ఉంది కానీ తగ్గే దిశలో కేంద్రం నడుస్తున్నట్టు కనిపించదు. కానీ పిల్లలందరూ కోరుకుంటున్నారు ఆ నీట్ ఏంటి, ఆ నీట్ నడిపేటటువంటి ఆ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ NTA ఏంటి, ఆ 55,000 మంది పీజీకి 2 లక్షల మంది దీనికి రాస్తే వాళ్ళందరికీ భవిష్యత్తు అంధకారం.
అవును
కాబట్టి పరీక్షల మీద సమగ్ర చర్చ పెట్టే బదులు సభను మా సోమవారానికి వాయిదా వేశారు, ఇంకా లేదు.
అవును
సో ఈ పరిస్థితి మారాలండి. మోదీ గారు కేంద్రం కూడా ప్రజల తీర్పు సారాంశం ఏంటి, పట్టు విడుపులు ఏంటి, ఏకపక్ష వైఖరి వద్దన్నది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
అవును. Sir, okay sir, thank you so much Ravi గారు. ఇది ఈనాటి frankly with Telakapalli. Stay tuned to 99 News.